నమో నమో శ్రీరామచంద్రాయ. నాయనలారా, మనం 15వ సూత్రం మీరు బాగా విన్నారు కదా. దానికి అనుగుణంగా సాధన చెయ్యాలి. సాధన సాధ్యమైన తర్వాతనే మనం సామాన్యులకు ఉపదేశించాలి. సామాన్యులకు తెలియజెప్పాలి అంటే మనం చాలా ఓపికతో, సహనంతో, శాంతితో, వారు ఏమన్నా కూడా మన ఇంద్రియాలను మనం స్వాధీనంలో ఉంచుకొని ఎదురు తిరిగి మాట్లాడకుండా చేయడం అనేది ఈ 15వ సూత్రం యొక్క ముఖ్య ఉద్దేశం. ఏం చెప్తున్నాడు ఆయన? దృష్టానుశ్రవిక విషయ వితృష్ణస్య వశీకార సంజ్ఞాం వైరాగ్యం. జ్ఞానేంద్రియాల ద్వారా ఏదైతే గ్రహిస్తున్నామో దానిని అవసరమైన వాటిని మాత్రమే ఉంచుకొని మనకు వ్యతిరేకమైనటువంటి అంటే మన మనసుని కలవరపెట్టేటివి, క్షణిక సుఖాల కోసం పాకులాడేటివి, మన నిశ్చలత, నిర్మలత, పవిత్రత చెడగొట్టేటువంటి కార్యక్రమాలు, దుర్మార్గపు కార్యక్రమాలు ఎవరైనా మనల్ని ప్రోత్సహిస్తే మనం దాని వైపు పోకుండా అనేక మంది ప్రలోభాలు పెడుతూ ఉంటారు. ఈ పని చెయ్యి, ఆ పని చెయ్యి, నీవు అది చెయ్యి, ఇది చెయ్యి, నీకు ఇంత ధనం ఇస్తాను అని. ఈ చెడు కార్యక్రమం చేసేవారికి అధిక ధనం ఆశ చూపుతారు. ఎందుకంటే వారు చెడు కార్యాలు మన దగ్గర చేయిస్తే మనకు వారు ఏదో ఇచ్చే భిక్ష వారికి వచ్చేది ఏ 100% ఎక్కువ ఉంటుంది. అంటే మనం ధనం ఇక్కడ పోల్చడం లేదు, మనకు గుణం ప్రధానం కానీ ధనం ప్రధానం కాదు. ధనాన్ని అనుసరించి పనిచేసే వాళ్ళే ఇలాంటి దుర్మార్గమైన పనులు చేస్తూ ఉంటారు. ధనకాంక్ష, అదేవిధంగా మత్తు పానీయాల కాంక్ష, స్త్రీలను హింసించడం, స్త్రీలను వశం చేసుకోవడం, వారిని నాశనం చేయడం, ఇదే పనిగా పెట్టుకొని దుర్మార్గులు ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే ప్రవర్తనలు మనలో కూడా అందరూ లాగేందుకు ప్రయత్నిస్తారు. చాలామంది ఇటువంటి గుణం కలిగి ఉంటారు. ఏంటి ఆ గుణం అంటే, నేను చెడిపోయాను కదా, నేను చెడిపోయినప్పుడు వీడెందుకు బాగుండాలి, ఎదురుగా ఉండేవాడు అని ఆలోచిస్తారు అనేక మంది. అది స్త్రీలలో ఉంటుంది ఆ గుణం, పురుషుల్లో కూడా ఉంటుంది. కనుక నేను చెడిపోయాను, ఇంకొకరు చెడగొడతాను, ఇది వాళ్ళ గుణం. తా చెడ్డ కోతి వనమెల్లా చెడిచింది అనే కథ అన్నమాట. ఈ కలికాలంలో ఇదే ఎక్కువ కనబడుతుంది ఎక్కడ చూసినా కూడా. అయితే ఈ కలికాలం మాయలో ఈ యొక్క మనుషులు మునిగిపోయి అందులో మత్తులో, మూర్ఖత్వంలో, అజ్ఞానంలో మునిగి తేలుతూ అందులోనే సుడిగుండంలా తిరుగుతూ ఉంటారు. అంతకంటే వారికి ఇంకా ఏమి ప్రపంచం గురించి పట్టించుకోరు, మానవత్వం అసలే ఉండదు. వారిని మనం మార్చలేము, వారిని మూర్ఖులు అంటాం అని అనగానే నర్మద పైకి లేచి, గురువు గారు మీరు మూర్ఖులు అంటే మాకు ఒక విషయం గుర్తుకొచ్చింది. ఇది గతంలో మీరు చెప్పారు, తెలియని మూర్ఖుడు దుర్యోధనుడు అని. తెలియని మూర్ఖుడు అంటే దుర్యోధనుడు ఎలా తెలియని మూర్ఖుడు అయ్యాడు అని అడిగింది.
మూర్ఖత్వానికి అజ్ఞానం తప్పితే జ్ఞానం వంట పట్టదు. దుర్యోధనుడు ఎలాంటి మూర్ఖుడు అంటే వయసులో నుండే ఈ విద్యలలో పాండవులు అధికంగా కనబడుతున్నారు. గురువు కూడా ద్రోణాచార్యుడు అర్జునుడిని మెచ్చుకున్నాడు, గదాయుద్ధంలో భీముడిని మెచ్చుకున్నాడు. ఇలా అందరినీ వాళ్ళల్లో ఈ కౌరవులతో పోల్చుకుంటే పాండవులు అధిక శాతం అన్ని విద్యలలో నైపుణ్యం పొందినారు. అతి ముఖ్యమైనది ఏమంటే ధర్మరాజు అన్న కాబట్టి అన్న మాటను జమదాటని తమ్ములు వారు, అంటే ధర్మపరులు. అంటే ధర్మపరులను ధర్మం అని గుర్తించుకుంటా వారి యొక్క శక్తి సామర్థ్యాలు అంచనా వేయకుండా వీడు అహంకారంతో వాళ్ళని చంపించాలి, వాళ్ళ రాజ్యాన్ని జయించాలి, వాళ్ళంతా కూడా మనమే వశం చేసుకోవాలి, తానే అనుభవించాలంటే దురాశపరుడు ఈ మూర్ఖుడు. ఇప్పుడే కానీ చిన్న వయసులోనే కానీ వీరు మన కూడా మన అన్నదమ్ములు తండ్రి తండ్రి కుమారులు కన్నా బలవంతులుగా ఉన్నారు, వీరిని మనతో ఉంచుకుంటే మనం అన్ని విధాల గొప్పగా పరిపాలించవచ్చు అని అనుకునేటువంటి ఆలోచన లేదు. అంటే మూర్ఖత్వం కదా, ఇది వదిలిపెడదాం. భీష్ముడు ద్రోణాదులు అందరూ కూడా అప్పుడప్పుడు హెచ్చరిస్తూ ఉంటారు దుర్యోధనుడిని, నాయన ధర్మపరమైన పాండవులతో మనకు మీరు పెట్టుకోవద్దండి, వైరం వద్దు, దాయాదుల పోరు ఉండకూడదు, అందరూ మీరు 105 మంది కలిసి ఉండండి అని చెప్తారు. అయినా వినడు. గురు పితామహులు చెప్పినా కూడా వినలేదంటే వాడు మూర్ఖుడే కదా. వాళ్ళు ఎందుకు చెప్తారు? మంచి కోసం చెప్తారు. తతో ధర్మ తతో జయ. ఇది కూడా మూర్ఖుడు, వాళ్ళు చెప్తూ ఉంటే కూడా వినకుండా వారిని శత్రువులుగా చూసి అనేక విధాలుగా మోసం చేసి మాయాజూతం చేసి వాళ్ళని అరణ్యవాసాన్ని పంపిస్తాడు. ఆ తర్వాత భీముడు గురించి చెప్పాలంటే మీరు ఒక కథ వినాలి. 5 మంది సింహబలులు ఒకే రాశిలో జన్మించారు, నక్షత్రంలో జన్మించారు. నక్షత్రం పరీక్షించినటువంటి పండితులంతా ఏం చెప్పారంటే 5 మంది కూడా సమాన బలుడే, సింహబలులే. ఎవరు ఎవరి చేతిలో ముందు చస్తాడో ఆ చంపిన వారి చేతిలో మిగిలిన ముగ్గురు కూడా చనిపోతారు. ఇంకా వనవాసంలో భీముడు మొట్టమొదటిగా బకాసురుని చంపుతాడు. బకాసురుడు చనిపోయినాడని తెలిసాక దుర్యోధనుడు ఏం చెయ్యాలి? ఇదంతా దుర్యోధనుడికి ఎవరో చెప్పినా కూడా వినకుండా ఆ బకాసురుడు చనిపోతే మందేముంది, నాకు ఇంతమంది భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుడు ఉన్నాడు, అశ్వత్థామ ఉన్నాడు, కర్ణుడు ఉన్నాడు, వీళ్ళందరూ మాయాజుడు శకుని ఉన్నాడు, ఇలా అనేక మూర్ఖత్వ ఆలోచనలు పెట్టుకొని మూర్ఖత్వంతో ఆలోచిస్తూ వచ్చాడు. తెలియని మూర్ఖత్వమే కదా. దీపోనిద్దాం. తండ్రి గుడ్డివాడు, దాన్ని పరిపాలించలేడు. తండ్రి పాండు మహారాజు వంశ ప్రతిష్ఠ దేశమంతా ప్రచారించి విజయాలు సాధించి సామ్రాజ్యాన్ని విస్తరించినటువంటి మహావీరుడు. ధర్మం ప్రకారం వారు పాండవులు అర్హత ఉండాలి, కానీ అది కూడా అర్ధరాజ్యం ఇస్తే చాలు అంటున్నారు. అయినా మారాలి కదా, రాజ్యం మన పెను తండ్రిది మాత్రమే తండ్రి అని అన్న అనే గౌరవంతో అతనికే పరిపాలన అప్పగించాడు పాండురాజు. దీన్ని విస్తరించింది మహారాజు కదా. పాండుపుత్రులకు రాజ్యం ఇవ్వాల్సిన బాధ్యత ఉందా లేదా? ఎంతమంది చెబుతున్నా వినకుండా మూర్ఖత్వంతో ఉన్నాడు అంటే వాడిని మూర్ఖుడు అనుకుంటే ఇంకేమంటారు? అన్నిటికన్నా అసలైన విషయం ఒకటి ఉంది. ధర్మరాజు ధర్మపరుడు, కన్నా వయసులో పెద్దవాడు. వంశ ఆచార ప్రకారం జ్యేష్ఠుడు రాజు పరిపాలన వహించాలి. కుటుంబంలో ఉండమైందో ధర్మరాజే కదా జ్యేష్ఠుడు, అతనే కదా పరిపాలన చేయాల్సిన అర్హత ఉంది. అందరూ చెప్పినా వినకుండా నేను మా నాయన కుమారుణ్ణి, మా నాయన జ్యేష్ఠుడు, మా నాయన తర్వాత నాదే రాజ్యం అని మూర్ఖత్వంగా చేయరాని దుర్మార్గ పనులు, చేయరాని దుష్ట కార్యక్రమాలు, అనేక కర్మలు చేసుకుంటూ పోతూనే ఉన్నాడు. మూర్ఖుల స్వభావం ఇలా ఉంటుంది. పరిపాలన చేత కాకపోయినా మోసంతో, కుట్రతో, కుతంత్రాలతో, మాయాజూదంలో పాండుకుమారులను హింసించాలి, చంపేవాళ్ళనేటువంటి అనేక పథకాలు ఆలోచించాడు. ఈ చంపడం అనేది కూడా దుర్మార్గమైన విషయం. అయితే మూర్ఖుడు ఇంకొక విషయం గమనించలేదు. వీటికన్నా అద్భుతమైనటువంటి జ్ఞానం, శక్తులు ఉన్నవాడు సాక్షాత్తు శ్రీమన్నారాయణ అవతారమైన శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళకు తోడుగా ఉన్నాడు. పరమాత్మే రాయబారం వచ్చాడు. చూడడమే మహా అదృష్టం, ఎన్నో జన్మల పుణ్యం. ఆయన ద్వారా ద్వాపర యుగంలో కృష్ణావతారంతో ఆనందించిన వారి పుణ్యం ఎంత అంటే అంత చెప్పనవసరం లేదు. ఎందుకంటే మానవ అవతారం ధరించిన శ్రీ మహావిష్ణువుని దర్శించడం సులభమైన విషయం కాదు. ఇవన్నీ అంతమంది దివ్య తేజస్సు, ఇంతమంది ధృతరాష్ట్ర ఆయన్ని చూసి ఆయన్ని పొగిడి తన్ ఒరే ఆయన పరమాత్ముడు రా, వినరా, మాట వినరా, వినరా, వినరా అని ఎంతమంది చెప్పినా కూడా పరమాత్మను బంధించాలని చూశాడు ఆ దుర్మార్గుడు. చిన్న వయసు నుండి అనేక మంది రాక్షసుల పూతన, బకాసురుడు, చక్రాసురుడు, కాళీయుడు, ఎన్నో అద్భుతాలు. గోవర్ధనగిరి పైకి చిటికిన వేలతో పైకి ఎత్తినటువంటి మహాశక్తివంతుడు. మానికి మారు పేరు పరమాత్మ. వంటి సర్వశక్తులున్న పరమాత్మ వారికి తోడుగా ఉన్నాడు అంటే గ్రహించలేకపోవడం మూర్ఖత్వం అవునా కాదా? అందుకే వీడు తెలియని మూర్ఖుడు. అంటే అజ్ఞానం, ఎవరేం చేస్తారని అహంకారం మీద అజ్ఞానంతో ముంచేసి అనేక పాపకర్మలు చేసి అనుభవించాలని అనుకున్నవాడు చివరికి తొడలు విరిగి భూమి మీద పడి కాకులు గద్దలు అన్నీ తిరుగుతూ నక్కలు తోడేళ్లు ఎదురుగా వస్తూ ఉంటే భయంకరమైన నరకాన్ని అనుభవించి చచ్చిపోయాడు దుర్యోధనుడు. చెప్పి సత్యనిష్ఠుడు చర్చ చాలించి ఓం సర్వేషణ సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.